నా పేరు శ్రీరామ్. నవంబర్ ఒకటో తేదీ కల్లా మీ రేషన్ కార్డు e-kyc చేసుకోకపోతే రేషన్ కార్డు పనిచేయదు. e-kyc చేసుకోకపోతే రేషన్ కార్డు డీయాక్టివేషన్ అయిపోతుంది. e-kyc చాలా అంటే చాలా సింపుల్. మన ఆధార్ నెంబర్తో రేషన్ కార్డు లింక్ చేసుకోవడం అన్నమాట. బయోమెట్రిక్ అంటే ఫింగర్ ప్రింట్ ఆధార్ నెంబర్తో రేషన్ కార్డు లింక్ అవడం అన్నమాట. ఇదంతా సబ్సిడైజ్డ్ రేషన్ అర్హుల వారికి ఇవ్వడానికి e-kyc పెట్టింది ప్రభుత్వం. దీన్నే డిజిటల్ వెరిఫికేషన్ అని కూడా అంటారు. e-kyc చేసుకోవడానికి ముఖ్య కారణం రేషన్ కార్డు మిస్యూజ్ కాకుండా ఉండడానికి. కాబట్టి అర్హులైన వారు ఇమీడియట్గా ఈ కార్డు చేసుకోండి. తొందరగా చేసుకోకపోతే, e-kyc చేసుకోకపోతే మీ కార్డు డీయాక్టివేషన్ అయిపోతుంది. మీరు ఏవి తీసుకోలేరు రేషన్ షాప్లో. కాబట్టి నా రిక్వెస్ట్, వెంటనే ఇది చేసుకోండి, లాభం పొందండి. e-kyc చేసుకుని డిలే చేయకండి.